మిషన్ భగీరథ మంచినీటి కనెక్షన్లపై ఇంటింటి సర్వే పకడ్బందీగా నిర్వహించాలని జిల్లా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ చంద్రశేఖర అన్నారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గురువారం నిర్వహించిన వీడియో సమావేశం ద్వారా ఇచ్చిన ఆదేశాలు మేరకు, జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు సూచనల మేరకు మిషన్ భగీరథ మంచినీటి కనెక్షన్ల ఇంటింటి సర్వే కార్యక్రమంపై పటాన్చెరు, సంగారెడ్డి, అందోల్ నియోజకవర్గం పనిచేసే ఎంపీడీఓలు, పంచాయతీ సెక్రటరీలు అధికారులతో కలెక్టరేట్లోని సమావేశం మందిరంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ శిక్షణ కార్యక్రమాన్ని శుక్రవారం నిర్వహించారు. మిషన్ భగీరథ కనెక్షన్లు ఏర్పాటు చేసిన తర్వాత కుటుంబ సభ్యులు పెరగడంతో తాగునీటి అవసరాలు అనుగుణంగా ఏర్పాటు కోసం 10 రోజులపాటు సర్వే నిర్వహించాలన్నారు. మంచినీటి కనెక్షన్లు కుటుంబ సభ్యుల వివరాలు, నీటి అవసరాలు ఆర్డబ్ల్యూఎస్ శాఖ అభివృద్ధి చేసిన ప్రత్యేక యాప్లో నమోదు చేయాలన్నారు. గ్రామాలలో 400 కన్నా తక్కువ కనెక్షన్లు ఉన్న పంచాయతీలలో పంచాయతీ సెక్రటరీలు సర్వే చేయాలన్నారు. 400 కన్నా ఎక్కువ కనెక్షన్లు ఉంటే పంచాయతీ సెక్రటరీతో పాటు అంగన్వాడీ టీచర్లు, ఫీల్డ్ అసిస్టెంట్లతో సర్వే నిర్వహించాలన్నారు. పెరిగిన కుటుంబాలకు అనుగుణంగా కావలసిన నీటి అవసరాలు గుర్తించాలన్నారు. ఆర్డబ్ల్యూఎస్ ఆధ్వర్యంలో తయారు చేసిన ప్రత్యేక యాప్ పనితీరుపై జిల్లా నుండి నలుగురు అధికారులకు శిక్షణ ఇవ్వడం జరిగింది అన్నారు. సర్వే విధానం గురించి అధికారులు వివరించారు. ఈ నెల 10వ తేదీన జహీరాబాద్ నారాయణఖేడ్ సెక్రటరీలకు ఆర్డబ్ల్యూఎస్ యాప్ పని విధానంపై శిక్షణా కార్యక్రమం ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పంచాయతీ అధికారి సాయిబాబా, ఆర్డబ్ల్యూఎస్ఈ పాషా, సంబంధిత అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చేసినట్టుగా డిక్లేర్ చేస్తున్నాం. కానీ 2019 తర్వాత 2020 తర్వాత కూడా అనేక కొత్త ఇంటికి మనం నంబర్స్ ఇచ్చాం. కొత్త హౌసెస్ వచ్చాయి, కొత్త ఏరియాస్ వచ్చాయి, కొత్త కాలనీస్ వచ్చాయి. సో మరి ఈ అన్ని కాలనీస్లో వీటన్నింటిలో కూడా మిషన్ భగీరథ సప్లై కొంతవరకు ఇవ్వగలిగాము, కొంతవరకు ఇవ్వలేదు. అట్లాగే ఏదైతే అవుటర్ రింగ్ రోడ్ పరిధిలో ఉన్నటువంటి గ్రామాలు ఉన్నాయో వాటిలో మనం మిషన్ మెట్రో వాటర్ వర్క్స్ ద్వారా కూడా సప్లై ఇవ్వడం జరిగింది. కానీ అక్కడ కూడా కొన్ని అన్కవర్డ్ ఏరియాస్, హ్యాబిటేషన్స్ ఉన్నాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఈ రోజు డేట్ నాటికి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన జిల్లాలో ప్రతి హ్యాబిటేషన్లో అసలు ఎన్ని ఇంటికి మన మిషన్ భగీరథ సంబంధించిన వాటర్ వస్తున్నాయి, ఎన్ని ఇంట్లోకి సురక్షితమైనటువంటి గవర్నమెంట్ వాటర్ సప్లై ఉండడం అనేది ఒక ఎన్యూమరేషన్ చేయాలి అని చెప్పి ప్రభుత్వం సంకల్పించడం జరిగింది. సో దానికి అనుగుణంగా నిన్న చీఫ్ సెక్రటరీ గారు, అట్లాగే మన ప్రిన్సిపల్ సెక్రటరీ ఆర్ఎండి పిఆర్ గారు కూడా మనకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చినప్పుడు ఏంటంటే, ఒక యాప్, మొబైల్ యాప్ ఇస్తారు. దాని గురించి ఆల్రెడీ మీకు తెలియజేయడం జరిగింది. మీకు ఒక లాగిన్ ఇస్తారు. ఆ లాగిన్ యాప్లో అది లాగిన్ ఎంటర్ అయ్యి ఆ ఇంటికి సంబంధించినటువంటి డేటాని మనం క్యాప్చర్ చేయాలి అని చెప్పి మనకు ఇవ్వడం జరిగింది. So this is nothing but like kind of water survey kind of thing.
సో మనం ఏం చేస్తాము, మనకి ఇచ్చినటువంటి యాప్ మనకు దగ్గరగా 12 to 13 fields ఉంటాయి. ఈ ఫీల్డ్స్ ని ఏవేవి ముఖ్యమైనటువంటి ఫీల్డ్స్ అనేవి అందులో మ్యాండేటరీ ఫీల్డ్స్ ఉంటాయి, కొన్ని ఆప్షనల్ ఫీల్డ్స్ ఉంటాయి. సో వాటిని మనం వెరిఫై చేసుకొని ఆ ఇంటికి వెళ్ళి ఆ హౌస్ ని మనం కవర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అంటే రెండు రకాలు ఉన్నాయి. ఒకటి, ఆల్రెడీ మనకు సప్లై ఇచ్చి ఉంటే కనుక, మిషన్ భగీరథ సప్లై ఆల్రెడీ ఇచ్చి ఉంటే కనుక సప్లై ప్రాపర్గా వస్తుందా లేదా, ఏదైనా కంటామినేషన్ ఉందా, what is the LPCD, per day LPCD ఎంత వస్తుంది అప్రాక్సిమేట్ గా అనేది వివరాలు అనేది ఆల్రెడీ మన ఆర్డబ్ల్యూ సబ్మిషన్స్ వాళ్ళు ఇస్తారు. ఆ డేటా బేస్ చేసుకొని మనం క్వశ్చన్ అడగాలి. లేదు కొత్తగా కొత్త ఏరియా ఉంది, అన్కవర్డ్ ఏరియా ఉంది అని అంటే కనుక వాటిని కొత్తగా రిక్వైర్ ఆల్ మీ అందరికీ కూడా hearty congratulations and thank you. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మీరందరూ కూడా సపోర్ట్ చేయడం వల్ల అక్కడ ఎటువంటి ఎలక్షన్ సిబ్బందికి ఎటువంటి ఇబ్బంది కానీ, శానిటేషన్ పరంగా కానీ, డ్రింకింగ్ వాటర్ పరంగా ఎక్కడా ఇష్యూ లేకుండా మీ యొక్క కృషి వల్ల మన ఎలక్షన్స్ అన్ని కూడా సజావుగా చేసుకున్నాం. దానికి మీ అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సో ఎలక్షన్ కోడ్ నిన్నటితోటి మనకు పూర్తయింది. సో ఈ రోజు నుంచి మన రెగ్యులర్ అడ్మినిస్ట్రేషన్ అనేది మొదలైంది. సో నిన్న చీఫ్ సెక్రటరీ గారు వీడియో కాన్ఫరెన్స్ పెట్టి కొన్ని ముఖ్యమైనటువంటి సబ్జెక్ట్స్ ని మనం చేయాలి అని చెప్పి మనకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అందులో ముఖ్యమైనటువంటిది రెండు విషయాలు. ఒకటి, మనకు మాన్సూన్ సెకండ్ అయింది కాబట్టి మాన్సూన్ కి సంబంధించినటువంటి ఏదైతే లో లయింగ్ ఏరియాస్ వాటర్ లాగింగ్ లేకుండా చూడటము, అట్లాగే నిల్చున్న చోట ఈ దోమల బెడద రాకుండా ఆయిల్ బాల్స్ వేయించడము, తర్వాత మస్కిటోస్ అనేది ప్రబలకుండా వారి యొక్క ఎగ్స్ ని ఏవైతే ఉంటే కనుక లార్వాల స్టేజ్లోనే వాటిని చంపడము లాంటివి మనం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎక్కడ కూడా అంటువ్యాధులు ప్రబలకుండా మనం జాగ్రత్త తీసుకోవాలి. అట్లాగే తాగునీరు ఏదైతే ఉందో అది కలుషితం కాకుండా దానికి సంబంధించినటువంటి కంటామినేషన్ జరగకుండా చూడాలి. అటువంటిది ఏదైనా జరిగితే ఇమీడియట్ గా ఆ యొక్క కనెక్షన్ ని రిపేర్ చేయించి ఇమీడియట్ గా వాటిని సంబంధించినటువంటి చూసుకోవాలి. అట్లాగే మన మల్టీపర్పస్ వర్కర్స్ మన యొక్క సీసీ ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో అది టైమ్లీ పేమెంట్స్ అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలి. ఇది మాన్సూన్ సంబంధించినటువంటి జస్ట్ క్లుప్తంగా, మళ్ళీ వివరంగా వెళ్దాము. నెక్స్ట్ రెండోది మెయిన్ ముఖ్యమైనది ఈ రోజు మనం అందరం కలిసినటువంటి ముఖ్యమైనది అంటే మిషన్ భగీరథ సంబంధించినటువంటి సర్వే. సో మనము సర్వేకి అంటే ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే, మనం మిషన్ భగీరథ ప్రోగ్రామ్ అనేది 2014-15లో మనం ప్రారంభం చేసుకొని 2019 ఆ టైంలో మనం